అందరికీ నమస్కారం, నేను మీ raja. ఈరోజు మన recipe వచ్చేసి మోస్ట్ మోస్ట్ రిక్వెస్ట్ recipe అండి. ఒక అద్భుతమైన టీని నేను మీకు చేసి చూపిస్తానండి. తప్పకుండా ట్రై చేయండి. ఇది చాలామంది నన్ను అడిగారు, మీరు tea ఎలా పెడుతున్నారని నన్ను అడిగారు. సో వాళ్ళందరి కోసం అలాగే మీకోసం కూడా నేను చేసి చూపిస్తాను. సింపుల్ మెథడ్ అండి. tea చేయటం చాలా సులభం, కానీ రుచిగా రావాలంటే చాలా కష్టం. ఇలా ఒకసారి మీరు చేసి పెట్టండి, వామ్మో అనాల్సిందే ఎవరైనా కానీ. tea రాని వాళ్ళు కూడా ఈజీగా ఇలాగే పెట్టేస్తారు. తప్పకుండా ట్రై చేయండి. రండి వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ నేను స్టవ్ మీద ఒక tea పాత్ర పెట్టుకొని అందులోకి ఒక ఎనిమిది వందల ఎంఎల్ వాటర్ పోసుకుంటున్నాను. ఇప్పుడు నేను చెప్పే ట్రిక్ని మీరు కరెక్ట్గా ఫాలో చేసుకున్నారంటే ఒక మంచి అద్భుతమైన tea తాగిన అనుభూతి మీరు పొందుతారు. ఇక్కడ చక్రా గోల్డ్ tea పౌడర్ వచ్చేసి పన్నెండు గ్రాములు, అలాగే తాజ్మహల్ tea పౌడర్ వచ్చేసి పన్నెండు గ్రాములు. అంటే పది పది రూపాయలు ఉన్న ప్యాకెట్ని మీరు తీసుకోండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇందులోకి వచ్చేసి షుగర్ అనేది ఒక ఐదు స్పూన్లు వేసుకోవాలండి. పెద్ద స్పూన్ తీసుకొని ఒక ఐదు స్పూన్లు వేసుకుంటే టేస్ట్ కూడా కంపల్సరిగా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ tea పొడిని పచ్చి వాసన పోయేంత వరకు ఒక పది నిమిషాల పాటు మీడియం లో ఫ్లేమ్ మీద ఉడికించాలి. ఈ tea కోసం చాలామంది నన్ను అడిగారు, నా దగ్గర తాగిపోయిన వాళ్ళు కానీ చాలామంది నన్ను అడిగారు ఎలా పెడుతున్నారు మీరు tea అని. సో వాళ్ళందరి కోసం చాలామంది నాకు ఫ్యాన్స్ ఉన్నారు. బెంగళూరులో, చెన్నైలో, చీరాల్లో, విజయవాడలో ఇలా చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరికీ నేను చెప్పితే అర్థం కాదు కాబట్టి చేసి చూపిస్తున్నాను. తప్పకుండా ఇలాగే మీరు కూడా చేసుకొని తాగండి, ఏం ఫెయిల్ అవ్వదు, ట్రస్ట్ మీ, ఇది నేను గ్యారంటీ ఇస్తున్నాను. ఇలా మీరు సింపుల్గా చేసుకోవచ్చు. పది నిమిషాల తర్వాత నేను ఇక్కడ ఒక లీటర్ పాలు పోసుకుంటున్నానండి. కానీ హాఫ్ లీటర్ నేను ముందే పోసుకున్నాను, ఆ వీడియో స్కిప్ అయిపోయింది. ఇప్పుడు హాఫ్ లీటర్ పోసుకుంటున్నాను. మొత్తానికి ఒక లీటర్ పాలకి ఎనిమిది వందల ఎంఎల్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఈ పాలునంతా లో నుంచి మీడియం వరకు ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని ఒక పదహైదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి. బాగా బాయిల్ చేసుకోవాలి, అప్పుడు ఆ పచ్చివాసన అంతా పోతుంది. నాకు tea అంటే చాలా పిచ్చండి, ఎప్పుడు ఇచ్చినా కూడా నేను తాగేస్తాను. అది పన్నెండు అయినా నైట్ ఒంటి గంట అయినా సరే ఆ విధంగా నేను రెగ్యులర్గా tea అనేది తాగుతుంటాను. ఇది tea తాగే వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది ఆ ఫీలింగు.
సో నేను ఎక్కువగా బయటకు వెళ్ళను, బయట నేను tea తాగను. ఎందుకంటే ఒక చోట నేను tea తాగాను బయట, అప్పుడు నాకు కొంచెం సేదుగా అనిపించింది. సో అప్పటి నుంచి నేను అవుట్ సైడ్ అంతా tea తాగేది లేదు. కొంతమంది బాగా చేస్తారు, కానీ కొంతమంది పచ్చి పచ్చిగా చేస్తారు, హడావిడిలో చేసి ఇస్తారు. సో అలాంటి tea తాగేదానికన్నా ఇంట్లో మంచిగా చేసుకొని తాగేదే బాగుంటుంది. నేను చెప్పిన ఈ పద్ధతిలో మీరు కూడా tea తప్పకుండా ట్రై చేసి తాగండి. టిప్స్ని కరెక్ట్గా పాటించండి. అప్పుడే ఒక అద్భుతమైన tea మీకు దొరుకుతుంది. సో తప్పకుండా ట్రై చేసి నాకు కమెంట్లో చెప్పండి ఎలా వచ్చిందనేది. tea రాని వాళ్ళు కూడా చాలా సులభంగా ఈజీగా చేసుకోగలిగిన tea, ఒక అద్భుతమైన tea. సో ట్రై చేయండి. మీరు ఈ వీడియోని ఎక్కడి నుండి చూస్తున్నారో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి, తెలుసుకోవాలని ఆశగా ఉంది. చూద్దాం మన వీడియో ఎంతవరకు వెళ్తుందనేది. మర్చిపోయారండి, మీ అభిప్రాయం చెప్పండి కమెంట్లో, నేను ఎదురు చూస్తూ ఉంటా. సో పదిహేను నిమిషాల తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా గ్లాస్లో పోసుకొని తాగేయటమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఎలా వచ్చిందనేది. మరిన్ని వీడియోస్ కోసం raja Cooking recipe ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నా మొదటి వీడియో మీకే వస్తుంది. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.